Hi friends, welcome back to my channel. Friends అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఇంతకుముందు వీడియోలోనైతే మా ఇంటి వరమహాలక్ష్మి పండుగ మీరందరూ చూశారు, మీకు నచ్చిందా? సో ఇప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంట్లో వరమహాలక్ష్మి పండుగ ఎలా జరుపుకున్నారో మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగా జరుపుకున్నారండి. అసలు వెనక డెకరేషన్ కానివ్వండి, అమ్మవారు అసలు కలకలలాడిపోతుందనమాట. అమ్మవారితో పాటు మా చిట్టి మహాలక్ష్మిలు ఎంత అందంగా రెడీ అయ్యారో అసలు. ఆ లక్ష్మీదేవులు ఇల్లంతా కలకలలాడుతూ తిరుగుతున్నట్టు అనిపించింది ఆ రోజు మాత్రం. అంత అందంగా ఉన్నారు, అసలు నా దృష్టి తగిలిపోతుంది అన్నట్టుగా అనిపించేసింది. సో ఇంకా ఆ లక్ష్మీదేవితో పాటు మహాలక్ష్మిలు ఇంకా కలకల అసలు ఇల్లంతా పండగ వాతావరణం తయారైపోయిందనమాట. అంత అందంగా మారిపోయింది. సో ఎప్పుడైనా సరే ఇంట్లో ఆడపిల్లలు తిరుగాడుతుంటే ఎంత అందంగా ఉంటుందో, అది కూడా ఇలా ట్రెడిషనల్గా రెడీ అయితే ఎంత కలగా ఉంటారో కదా ఆడపిల్లలైతే, చూడముచ్చటగా ఉన్నారు. మా పిలకల రాణిని చూసారా మీరు, ఎంత ముద్దుగా ఉందో. సో మా బుడ్డది అలంకారం చేసేస్తుంది దేవుడికైతే. ఆ రోజు మాత్రం ఏ హుషారుగా ఉన్నారో పిల్లలైతే. సో ఇంకా అమ్మకైతే చెరో సాయం చేసేస్తున్నారు. ఒక పక్క నుంచి సాయం అనాలో లేకుంటే పీకి పాకం పెడుతున్నారో తెలీదు. సో ఒక పక్క నుంచి పాప అమ్మ పూజ చేసుకుంటే మా బుడ్డది అన్నీ పీకేసి అన్ని పూలు గీళ్ళు అన్నీ పీకేస్తుందంట. చెప్తుంటే నవ్వు వస్తుంది అనమాట అమ్మ చెప్తుంటే. ఇంకా పసుపులు రాసేస్తుందంట అందరికీ, మొఖాలకి రాసేస్తుందంట, కాళ్ళకి రాసేస్తుందంట. ఎంత క్యూట్గా అసలు చూసారా, ఎంత పద్ధతిగా నడుస్తుందో, పద్ధతికి పేరు పెట్టినట్టు. సో అల్లరి అంతే అల్లరండి బాబోయ్, గొప్ప అల్లరి పిల్ల అసలు. ఇంకా పూజ విషయానికి వస్తే అమ్మ ఎప్పుడు స్టార్ట్ చేశారు అని అంటే మా పాప పుట్టినప్పుడు స్టార్ట్ చేశారండి. ఇంకా అప్పటి నుంచి కంటిన్యూ పూజ అనేది చేసుకుంటున్నారు. అయితే కలశం అది పెట్టుకొని చీర అది కట్టేసి, అప్పుడు ముఖం అనేది ఉండేది కాదు, ఫేస్ ఉండేది కాదు కాబట్టి పసుపుతోని ముఖం చేసుకొని పూజ చేసుకునేది అమ్మ. సో దాని తర్వాత బెంగళూరుకి వచ్చిన సారంతా ఇక్కడ ఫేసులు ఉండేవన్నమాట, ఇక్కడ అమ్ముతూ ఉండేవారు. సో అది పట్టుకొని వెళ్ళి, అంటే మట్టిది అది పట్టుకొని వెళ్ళి తర్వాత చేసుకునేవారు అనమాట. అదైన తర్వాత ఇంకా వెండి ఫేసే తీసుకున్నారు. తర్వాత తర్వాత అంతకుముందు వరమహాలక్ష్మి పండగ అంత తెలిసుండేది కాదండి, అంటే ఎక్కువ తెలిసేది కాదు. ఇక్కడ పిన్ని చేసుకునేది ఎక్కువ శాతం. తర్వాత ఇంకా అమ్మ చేసుకునేది. అమ్మ తర్వాత నేను, ఇంకా మా పాపకి 3 years అట్లా అయిన తర్వాత నేను కంటిన్యూ అంటే చేసుకుంటూ ఉన్నాను పూజ అయితే. ఇంకా నేను లక్ష్మీదేవి పూజ చేసేటప్పటికి మా అన్నయ్యకి పెళ్ళయిందనమాట. పెళ్ళయిన తర్వాత ఇంకా మా వదినతో పాటు నాకు కూడాను అమ్మ కాసు ఇంకా చీర పెట్టి ఇచ్చేదనమాట. నాకు అలా కంటిన్యూ ఇంకా ప్రతి సంవత్సరం కాసు ఇంకా చీర వస్తూ ఉంటుంది అమ్మ వాళ్ళ ఇంటి నుంచి. అంటే అంటూ ఉంటారు కదా, లక్ష్మీదేవి దగ్గర పెట్టింది ఇవ్వచ్చా అన్నట్టుగా. అమ్మ వాళ్ళ భావన ఏంటంటే, అంటే వాళ్ళు ఉద్దేశించేది ఏంటంటే, ఆడపిల్లలు అనగానే లక్ష్మీదేవులు, ఇంకా వాళ్ళకి ఇచ్చినప్పుడు ఎందుకు పోతుంది అని అనుకోవాలి, ఇంకా వస్తుందనే అనుకోవాలి అన్నట్టుగా వాళ్ళు ఆ మనసుతోనే నాకు ఇస్తూ ఉంటారనమాట. సో అందరూ అలా ఉండరండి, ఎవరో ఇలా ఆలోచిస్తూ ఉంటారు కొంతమంది. సో అందులో మా మమ్మీ వాళ్ళు అనమాట. సో నాకు అందులో తృప్తి, ఆడపిల్లగా పుట్టినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాను. ఎందుకంటే వాళ్ళ మనసుల్లో ఎప్పుడూ నన్ను దూరం పెట్టి ఆలోచన అయితే లేదు కాబట్టి ఎప్పటికీ సంతోషంగానే ఉంటాను. కాబట్టి ఆ అమ్మవారు ఎప్పటికీ వాళ్ళని అంతే బాగా చూసుకోవాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటాను. సో మా పిల్లలతో కలిసి ఈ లక్ష్మీదేవి పండగని మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. చూసి ఒక లైక్ అయితే కొట్టేసేయండి అమ్మ వాళ్ళ పూజకి. ఇంకా కామెంట్ అయితే చేయండి, మీకు ఏ పార్ట్ నచ్చిందా అనేది, అంటే పూజలో అలంకరణ నచ్చిందా, అమ్మవారు నచ్చారా, ఇంకా మా ఫ్యామిలీ నచ్చిందా అని ఏది నచ్చినా కామెంట్ అయితే చేయండి. సో ఖచ్చితంగా మా ఫ్యామిలీనే నచ్చుతుంది అనుకోండి, అంతేకాకుండా మా పూజ కూడా నచ్చుతుంది అనుకోండి.
ఏది నచ్చదు అనేది ఇక్కడ వంక పెట్టడానికి లేదులేండి. ఓకేనా? సో అన్ని విషయాలు నేనే చెప్పేస్తున్నాను కదా. సరేనండి, నేనే చెప్పడం కాదు, మీకు కూడా చెప్పే అవకాశం ఇస్తూ ఉన్నాను. చెప్పండి అయితే మరి. సరేనండి, ఇప్పటికైతే అమ్మవారి పూజ అయితే చూసి ఎంజాయ్ చేయండి. ఆ అమ్మవారి ఆశీస్సులు మీరు కూడా పొంది మీరు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇక్కడితోనైతే ఈ వీడియోని అంటే నా వాయిస్ ఓవర్ని ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే కొట్టేసేయండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. So thanks for watching. Keep smiling. Bye.